దేవుని నామానికి అత్యధికమైన మహిమ కలుగునుగాక. మరొకసారి చేరువచ్చిన మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు. మనందరం కలిసి ఈ దినము దేవుని ఆరాధించుకున్నట్లు కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. మీకు అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా బైబిల్స్ తెరిచి నాతో కలిసి మీరు కూడా చదవండి దేవుని వాక్యాన్ని. సర్వలోక నివాసులారా, దేవునిని గూర్చి సంతోష గీతము పాడుడి. ఆమేన్. ఆయన నామ ప్రభావమును కీర్తించుడి. ఆమేన్. ఆయనకు ప్రభావమును ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. ఆమేన్. సో ఇక్కడ కీర్తనాకారుడు మనకి జ్ఞాపకం చేస్తూ, కీర్తనాకారుడు మనల్ని ప్రోత్సహిస్తూ, కీర్తనాకారుడు మనకు ఒక ఇన్స్పిరేషన్ ఇస్తూ ఏం చెప్తూ ఉన్నారంటే, సర్వలోక నివాసులారా, ఈ లోకంలో ఉన్న ప్రజలందరికీ ఒక పిలుపునిస్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? మన దేవుణ్ణి గూర్చి సంతోష గీతము పాడుడి. దేవుని గురించి పాట పాడినప్పుడు ఎలా పాడాలంట? సంతోషంగా పాడాలంట. కొంతమంది దుఃఖంతో పాడతారు, కొంతమంది ఆవేదనతో పాడతారు, కొంతమంది పాటలు అనేవి ఒక ప్యాషనెట్గా, అంటే నాకు మంచి స్వరం ఉంది అని వినిపించుకోవడానికి పాడతారు, కొంతమంది టాలెంట్ చూపించుకోవడానికి పాడతారు. కానీ దేవుని గురించి సంతోషముగా దేవుని స్తుతిస్తూ పాడాలంట. హల్లెలూయా. పాట పాడినప్పుడు నీ హృదయం ఎలా ఉండాలి? దేవుని పట్ల కృతజ్ఞత భావంతో దేవుణ్ణి సంతోషంగా స్తుతించేటట్లుగా ఉండాలి. ఆమేన్. నువ్వు చూస్ చేసుకునే పాటల్లో దేవునికి కృతజ్ఞత.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे
సో దేవుణ్ణి స్తుతించే వ్యక్తులుగా, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులుగా, దేవుణ్ణి కీర్తించే వ్యక్తులుగా మన హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలంట పాట పాడుతూ ఉన్నప్పుడు. సో ఈరోజు మన దేవుడు మన పక్షముగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశారు. ఆమేన్. ఇంతవరకు మనం అనేక సాక్ష్యాలు వింటూ వచ్చాం. సో ఒక్కొక్క సాక్ష్యం ఏంటంటే నా హృదయం అయితే చాలా ఉప్పొంగుతూ దేవుణ్ణి ఇంకా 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 స్తుతిస్తూ ఉన్నాను. ఎందుకంటే నిజంగా అద్భుతాలు ఎన్నో చూ వింటూ వస్తున్నాం, ఎన్నో ఆశ్చర్యకార్యాలు వింటూ వస్తున్నాం. అసలు ఇలాంటివి పాసిబుల్ అవుతాయి అన్నవి కూడా పాసిబుల్ అయిపోయినాయి.
Amen. Praise God. So అలాంటి గొప్ప కార్యాలు విన్నప్పుడు మన హృదయం ఏమవ్వాలి? సంతోషంతో దేవుని స్తుతించాలి. ఆమేన్. అందుకే కీర్తనకారుడు చెప్తున్నారు, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి. ప్రభావము మనం చూసాం, ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ విశ్వాసంతో వెళ్ళి వస్త్రపు చెంగును తాకినప్పుడు ఆయన లో నుంచి ప్రభావం ఆవిడలోనికి వెళ్ళిపోయిందంట. ఆమేన్. దేవుడు వెంటనే వెనక్కి తిరిగి అడుగుతారు, ఎవరు నన్ను ముట్టింది, నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది అంటారు. హల్లెలూయా. ఆయనలో ఏముంది? ప్రభులో ఏముంది? ప్రభావం ఉన్నది. ఆమేన్. ఆ ప్రభావం మనుషుల్ని తాకినప్పుడు ఏం జరిగింది? స్వస్థత కార్యాలు జరిగినాయి. సో అదే ప్రభావం ఆ రోజు రక్తస్రావం కలిగిన స్త్రీ విశ్వాసంతో తాకినప్పుడు వచ్చిన అదే ప్రభావం ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ గ్లోరీ ఆఫ్ the lord మినిస్ట్రీలో అనేక మందిని తాకింది. ఆమేన్. కాబట్టే స్వస్థత కార్యాలు మనం చూస్తూ వచ్చాం. సో గడ్డలు కరిగిపోయినాయి అంటే అది చిన్న విషయం ఏం కాదు, మనం లైట్గా తీసుకోవడానికి చిన్న విషయం ఏం కాదు. సో ఆపరేషన్స్కి సిద్ధపడిపోయిన వాళ్ళు, అనంతలక్ష్మి ఆంటీ చెప్తూ వచ్చారు, ఆవిడ సిద్ధపడిపోయింది. నాకు నన్ను ప్రార్థన చేయమని అడిగితే నాకెందుకో అస్సలు నెమ్మది అనిపించలేదు. అంటే ఈ టైంలో ఎందుకు అన్నప్పుడు కూడా లేదమ్మా ఇప్పుడే చేయించుకోవాలి అని వెళ్ళారు. చివరి డెడ్ ఎండ్ సిచ్యువేషన్స్లో కూడా దేవుడు వెనక్కి తీసుకొచ్చి అసలు ఒక చిన్న మార్క్ కూడా లేకుండా వెళ్ళిపోయిందంట. అసలు అది ఎక్కడుందో కూడా తెలియదంట, మాయమైపోయింది. Amen. Praise God. So operations cancel అయిపోయి దేవుడు హీల్ చేసేసారు. అది ఎలా జరిగింది? దేవుని యొక్క ప్రభావము ద్వారా. ఆమేన్. అందుకే మనం ఏం చేయాలి? ఆయన నామ ప్రభావమును కీర్తించాలి. ఆమేన్. సంతోష గీతం పాడాలి, ఆయన నామ ప్రభావమును కీర్తించాలి. రెండవ వచనంలో అంటారు, ఆయనకు ప్రభావమును ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. ఆమేన్. ఇలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి. ఆయన ప్రభ ఆయనకు ప్రభావమును ఆరోపించి అంటే ఘనత ఎవరికి చెందాలి? నీ జీవితంలో ఏ కార్యం జరిగినా ఘనత దేవునికి మాత్రమే చెందాలి. నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, మనుషులకు ఘనత ఇవ్వకూడదు. ఎందుకంటే అందరము దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళమే. ఏ ఒక్కరినో దేవుడు ఎన్నుకోలేదు. గలతీ పత్రికలో ఉంటుంది, మన అందరినీ దేవుడు రాజులైన యాజక సమూహముగా చేశారంట. ఆమేన్. నాలో ఎంత ప్రభావం దేవుడు పెట్టారో మీలో కూడా అంతే ప్రభావం దేవుడు పెట్టారు. So we are equal. మనందరము ఒకే స్థాయిలో ఉన్న వాళ్ళం.
ఒకే నామంలో పిలువబడిన వాళ్ళం, ఒకే ఆత్మను పొందుకున్న వాళ్ళం, ఒకే బాప్తిస్మాన్ని తీసుకున్న వాళ్ళం, ఒకే దేవుని చేత నడిపించబడుతున్న వాళ్ళం. సో మనం ఎవ్వరికీ కూడా ఘనత అనేది ఉండకూడదు. కేవలం దేవునికి మాత్రమే ప్రభావము, దేవునికి మాత్రమే ఘనత, దేవునికి మాత్రమే కృతజ్ఞత చెల్లించాలి. ఆమేన్. Praise God. మనుషులు ఎవరో ఒకరిని దేవుడు వాడుకుని, గాడిదను కూడా వాడుకున్నారు దేవుడు. హల్లెలూయా. గాడిదను వాడుకున్నారు, కాకిని వాడుకున్నారు. సో దేవుడు ఎవరినైనా వాడుకోగలరు. ఆ గాడిద ప్లేస్లో దేవుడు నిన్ను పెట్టారు అంతే. ఆమేన్. ఆయన నీ మీద ఎక్కినప్పుడు ఆటోమేటిక్గా నీకు వాల్యూ వచ్చేస్తుంది. ఆమేన్. సో దాన్ని బట్టి నేనేదో గొప్ప అనుకోకూడదు, నువ్వు ఒక గాడిద, దేవుడు ఎక్కడానికి నిన్ను ఒక సాధనంగా చేసుకున్నారు. ఆమేన్. Praise God. So మన హృదయం అంతా ఎవరి మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే నా పైన ఉన్న దేవుడు, నాలోన ఉన్న దేవుడు ఈ కార్యాలు చేసినప్పుడు అదే దేవుడిని నువ్వు కలిగి ఉంటే నీ ద్వారా ఎందుకు కార్యాలు జరగవు? ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ విజన్ ఏంటంటే నాకు దేవుడు ఇస్తూ వస్తున్నారు. నేను నిజంగా ప్రార్థన చేస్తా ఉన్నా, హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా, ట్వంటీ ట్వంటీ సిక్స్లో జిఎల్ఎం గ్రూప్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బలమైన సాధనంగా దేవుని చేతిలో వాడబడాలి. ఆమేన్. Praise God. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బలమైన సాధనం అయిపోవాలి. ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. వీళ్ళు ప్రార్థన చేస్తే జరిగిద్ది, వీళ్ళ ద్వారానే కార్యాలు జరుగుతాయి. నో, ప్రతి ఒక్కళ్ళ ద్వారా దేవుడు బలంగా మూవ్ అవ్వాలని ఆశపడతా ఉన్నారు. ఆమేన్. దానికి మన హృదయాలను మనం సిద్ధపరచుకోవాలి. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ముందు ముందు చూసిన సంవత్సరాల్లో ఉండదు, ఉండబోదు. ఆమేన్. ఇరవై ఆరవ సంవత్సరం ప్రతి ఒక్కరికి ఒక బ్రేక్ త్రూ ఇయర్గా ఉండబోతా ఉంది. ఆమేన్. ముందే నేను ఆత్మలో ప్రకటిస్తూ ఉన్నాను. సో దేవుడు ఖచ్చితంగా ఒక గ్రేట్ రివైవల్, ఒక గొప్ప ఉజ్జీవాన్ని మనలో తీసుకురావాలని ఆశపడుతున్నారు. దానికి మన హృదయాలను మనం సిద్ధపరచుకుందాం. సో నా ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు జరగాలి అని ఎంతమంది అయితే ఆశపడుతున్నారో అందరి ద్వారా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్. సో ఒక్కరి ద్వారా కాదు, అందరి ద్వారా దేవుడు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గ్లోరీ ఆఫ్ the lord మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దేవుని మహిమను చూస్తారు. అది దేవుని వాగ్దానం. ఒక్కడు తప్పకుండా సర్వ శరీరం నా మహిమను చూస్తారు. ఆమేన్. మీ అందరం మహిమను చూడాలి. అందరి ద్వారా దేవుడు కార్యాలు చేయాలి. అందరి ద్వారా దేవునికి అత్యధికమైన మహిమ రావాలి. ఆమేన్. ఈరోజు మనం విట్నెస్గా ఉన్నాం అంటే నా జీవితంలో దేవుడు ఈ కార్యాలు చేశారని చెప్తున్నాం. కానీ నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ టెస్టిమోనీస్ ఎట్లా ఉండాలంటే నా ద్వారా దేవుడు ఇంతమంది జీవితాల్లో కార్యాలు చేశారని చెప్పాలి. ఆమేన్. Praise God. ఆ నెక్స్ట్ లెవెల్కి మనం వెళ్ళాలి అని దేవుడు ఆశపడతా ఉన్నారు. సో నీ దేవుణ్ణి కనుక నువ్వు ఎరిగితే ఎనభై Hallelujah, thank you Jesus. ఎనభై ఆరవ సారీ ఎనభై ఒకటవ కీర్తన ఒక్క మాట చదువుతున్నాను చూడండి. ఒకటవ వచనం, ఎనభై ఒకటవ కీర్తన ఒకటవ వచనం. మనకు బలమయున్న దేవునికి ఆనంద గానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహ ధ్వని చేయుడి. మన దేవుడు మనకి ఎలా ఉన్నారంట? బలమై ఉన్నారు. ఆమెన్. దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారంట. నిజంగా నీ దేవుడు ఎవరో నీకు తెలిస్తే, నిజంగా నీ దేవుని నువ్వు ఎరిగి ఉంటే, మన దేవుడు మనకి ఎలా మార్చబడతారంటే బలముగా మార్చబడతారు. తద్వారా మనం ఏం చేస్తాం? గొప్ప కార్యాలు చేస్తాం. ఆమెన్. ఆ దేవునికి ఆనంద గానము చేస్తూ మా ఆయన బలాన్ని మనం పొందుకుంటూ మన ద్వారా అనేకులు ఆశీర్వదించబడాలి. ఆమేన్. నేను ఒక్కళ్ళ ద్వారానే మహిమ ఉందనుకోండి, ఒక్కళ్ళు అన్ని చోట్లకి వెళ్ళగలరా? లేదు. అందుకే దేవుడు ఏం చేశారు? నేను ఒక్కడనే ఇక్కడ ఉంటే భూమి మీద అందరూ బెత్లెహేంకే రావాలి, అందరూ యెరూషలేంకే రావాలి, నేను ఇక్కడ ఉండను, నేను తండ్రి దగ్గర ఉంటాను, నా ఆత్మ మీ అందరిలోనికి పంపించేస్తానన్నారు. ఆమేన్. ఇప్పుడు దేవుడి ఆత్మ ఎక్కడుంది? మనందరిలోనే ఉంది. ఎంతమంది అయితే విశ్వసిస్తున్నారో వారందరిలోని పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. దేవుని ఆత్మ ఉంటే దేవుడు బలమైన దేవుడు, ఆయన గొప్ప కార్యాలు చేయగలరు. అదే ఆత్మ నీలో ఉంది కాబట్టి నీవు కూడా గొప్ప కార్యాలు చేయగలవు. ఆమేన్. ఈ సంవత్సరం ఎండింగ్ టెస్టిమనీస్ ఎక్సలెంట్ అనుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్సలెంట్, ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయని దేవుడు అయితే ఆత్మలో నాకు ఫుల్ ఉజ్జీవంగా నడిపిస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అనాయింటింగ్లోనికి మనం ప్రవేశించబోతా ఉన్నాం. మీ హృదయాలు సిద్ధపరచుకోండి. ఆమేన్. Praise God. అరవై ఆరవ కీర్తన అరవై ఆరవ కీర్తన మూడవ వచనం చదువుతున్నాను. ఇలాగ దేవునికి స్తోత్రము చెల్లించుడి. ఎలా చెల్లించాలంట? నీ కార్యములు ఎంతో గంభీరమైనవి, భీకరమైనవి. ఆమేన్. నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ యొద్దకు వచ్చెదరు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తించును, నీ నామమును బట్టి నిన్ను కీర్తించును. ఆమేన్. దేవుడు చేసే కార్యాలు ఎంతో భీకరమైనవి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి. ఎంత భీకరమైనవి? ఎంతో, దానికి ఇంక ఎండింగ్ లేదు. సో దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంట? ఆరో వచనంలో అంటారు, ఐదు కూడా చదువుతున్నాను చూడండి. దేవుని ఆశ్చర్య కార్యములు చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆమేన్. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలి నడక చేత దాటిరి. ఆమేన్. ఆయన కార్యాలు ఎంత భీకరమైనవంటే ఆ దినాన్ని వాళ్ళు దేవుని బిడ్డలు ముందుకు వెళ్ళడానికి ఏం అడ్డొచ్చిందంట? ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. అది ఎర్ర సముద్రం అయితే ఏంటి, యొర్దాను నది అయితే ఏంటి, దేవుని బిడ్డల ఎదుట అది తొలగిపోవలసిందే, ఆరిపోవలసిందే, రాజమార్గంగా మారిపోవలసిందే. హల్లెలూయా. ఈ సంవత్సరం దేవుడు మనకు అడ్డుగా వచ్చిన ప్రతి పరిస్థితిని రెండు పాయలుగా చేసి మనల్ని రాజమార్గంలో ఇంతవరకు నడిపించేశారు. ఆమెన్. ఎస్, మీ జీవితాల్లో వచ్చిన కా సమస్యలు అలానే ఉన్నాయా? లేదు కదా. దేవుడు వాటిని తొలగించారు, చీల్చారు, ముందుకు నడిపించారు. ఆమెన్. హల్లెలూయా. ఆ దినాన్ని ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన అదే దేవుడు అదే శక్తితో ఈ దినాన్ని మన మధ్యలో ఆయన ఉన్నారు. ఆమేన్. ఆయన శక్తి తగ్గిపోలేదు, ఆయన బలం తగ్గిపోలేదు, ఆయన కార్యాలు మరుగైపోలేదు. అదే దేవుణ్ణి ఈరోజు మనం కూడా ఆరాధిస్తున్నాం. ఆమేన్. ఇప్పుడు మన మధ్యలో ఆ కార్యాలు చేస్తారా దేవుడు? ఎస్, చేస్తారు. ఎంతమంది అయితే నా యందు విశ్వాసం ఉంచుతారో నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని దేవుడు సెలవిచ్చి. ఆయన చేయడం కాదు, ఆయన యందు విశ్వాసం ఉంటే మనం చేస్తాం. హల్లెలూయా. ఈరోజు నేను చేయను, నా నేను చేయాల్సిందంతా చేసేసాను. సిలువ మీద నీ శాపాన్ని కొట్టేశాను, నీ అనారోగ్యాన్ని కొట్టేశాను, నీ బలహీనతలు కొట్టేశాను, నీకు దరిద్రత అనేది లేకుండా చేశాను, నీకు సంపూర్ణ స్వాతంత్రతనిచ్చాను, నా నామం పేరిట నీకు అధికారం ఇచ్చాను. ఇప్పుడు నేను చేసేది ఏమీ లేదు, అంత నువ్వే చేయాలంటున్నారు ప్రభు. ఎంతమంది నేను దేవుని కా కొరకు కార్యాలు చేయాలనుకుంటున్నారు? నేను దేవుని పక్షంగా నిలవబడి నేను దేవుని బలమైన కార్యాలు నా జీవితం ద్వారా అనేకులు చూచుదురుగాక. ఆమేన్. నా ప్రార్థన ద్వారా అనేకులు స్వస్థత పొందుదురుగాక. నా ప్రార్థన ద్వారా అనేక అద్భుతాలు జరుగునుగాక. అనేక ఎర్ర సముద్రాలు చీలునుగాక. ఆమేన్. నా ద్వారా, ఇది ఎవరి ద్వారా? మనందరి ద్వారా. ఆమేన్. ఒక్కొక్కళ్ళు వచ్చి ఇదిగో భారతి గారు ఈ రిక్వెస్ట్ ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి అని ట్వంటీ సిక్స్లో అలాంటి రిక్వెస్ట్లు నాకు రాకూడదు.
ఎందుకంటే అందరూ భారతీయులు అయిపోతే ఏమేన్. సో ఇప్పుడు నేను నమ్ముతున్న దేవుడు, మీరు నమ్ముతున్న దేవుడు ఒకటే దేవుడు. నన్ను అభిషేకించిన దేవుడు, మిమ్మల్ని అభిషేకించిన దేవుడు ఒకటే దేవుడు. నాలో ఉన్న శక్తి మీలో ఉన్న శక్తి ఒకటే. ఇంకా మనకి రిక్వెస్ట్లు ఎందుకు వస్తాయి? I'm free అనమాట. ట్వంటీ సిక్స్లో నేను సంపూర్ణ స్వాతంత్రత పొంది ఉన్నాను. ఆమెన్. Praise God. అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పిరిట్. సో దేవుని ఆత్మ చేత మూవ్ అయినప్పుడు ఎవరు ప్రార్థన చేసినా కార్యాలు జరిగిపోతాయి. ఆమెన్. నేను ఒక్కదాన్నే చేయాల్సిన అవసరం లేదు. సో మీకు బలహీనత వస్తే మీ నెత్తి మీద మీరే చేసుకుని ప్రార్థన చేసుకుంటే స్వస్థత అయిపోవాలి అంతే. మీరు ఇంకొకరికి రిక్వెస్ట్ ఇవ్వద్దు. ట్వంటీ సిక్స్లో మనకి విజ్ఞాపన పాయింట్స్ అన్నీ తగ్గిపోవాలి. ఆమెన్. నేనైతే ఇదే కోరుకుంటున్నాను. అయ్యా వీళ్ళకి కాలు నొప్పి ఉంది, వీళ్ళకి ఏళ్ళు నొప్పి ఉంది, వీళ్ళకి జ్వరం ఉంది, వీళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉందో, నేను ప్రార్థన చేయను ప్రభువా. ఎందుకంటే అందరూ ప్రార్థన చేయాలి, అందరికీ స్వస్థతలు జరగాలి. నీ కాలు నొప్పి నీ ద్వారా, నీ ప్రార్థన ద్వారా తగ్గిపోవాలి. నువ్వు చేసినప్పుడు ఆ చేతిలో ఎవరున్నారంట? దేవుడు ఏమన్నారు? నీ హృదయమే నా ఆలయం. దేవుడు నీ జీవితంలోనికి వచ్చేస్తే నీ చేయ ఆయన చేయిగా మారిపోద్ది, నీ కాళ్ళు ఆయన కాళ్ళుగా మారిపోతాయి, నీ తల ఆయన తలగా మారిపోద్ది. నువ్వు ఆయన చేసినప్పుడు పాడి మీద ఉన్న శవం లేచి కూర్చుందంట. ఆమె మనం చేస్తే అదే శవం లేచి కూర్చోవాలి, ఎందుకంటే మన చేతిలో దేవుని చేయి ఉంది కాబట్టి. హల్లెలూయా. సో అలాంటి ట్వంటీ సిక్స్లో అద్భుతాలు మనం చూడబోతా ఉన్నాం. ఆమెన్. నేనైతే నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మేసేయండి. నమ్మితే దేవుని మహిమను చూస్తాం. ఆమెన్. Praise God. So ఈరోజు దేవుని కార్యాలు అప్పుడెప్పుడో జరిగినాయి కాదు, ఇప్పుడు జరిగినాయి కాదు, ఇక ముందు ఇంకా ఘనమైన కార్యాలు జరగబోతా ఉన్నాయి. ఆమెన్. Praise God. మనం నమ్ముదాం. అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఉన్నాం. మన దేవుడు ఎవరు? సజీవుడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడంట. ఆయనలో ఒక్క మార్పు కానీ, ఒక చంచలం కానీ, ఒక గమనాగమనం కానీ లేని దేవుడు. ఆమెన్. ఆయన ఎప్పుడూ ఒకేలా ఉన్నారు. ఆయన ఎప్పుడూ మార్పు లేని దేవుడు. మనలో అయితే మార్పులు వచ్చేస్తాయి. మనం మంచిగా సన్ అన్నీ బాగుంటే సంతోషంగా ఉంటాం. ఏదైనా చిన్న కొదువు వస్తే మనం డల్ అయిపోతాం, మనం కృంగిపోతాం, మనం నేల మీద పడిపోతాం. కానీ మన దేవుడు ఎప్పుడు మారని, మార్పు లేని దేవుడుగా ఉన్నారు. ఆమెన్. కానీ అదే దేవుని కలిగి ఉంటే మనం కూడా మారని వారుగా ఉంటాం. మనం ఎప్పుడూ దేవుని దగ్గర సంతోషంగా ఉంటాం. అది లేదు ఇది లేదు ఏడ్చుకునే సంఘంగా మన సంఘం ఉండకూడదు, ఉండబోదు కూడా. ఆమెన్. ట్వంటీ సిక్స్లో ఎవరు ఏడ్చే పరిస్థితి రానివ్వరు దేవుడు.
ఆమేన్. అందరూ సంతోషంగా దేవుని స్తుతించాలి. ప్రతి దినము దేవుని దేవుళ్ళు ఆనందించాలి. తొలి దినాల్లో అంటే ఈ ఈ జిఎల్ఎం గ్రూప్ స్టార్ట్ అయినప్పుడు I think నాకు తెలిసి ట్వంటీ ట్వంటీలో, సో ఒక్కొక్కళ్ళు ప్రేయర్ రిక్వెస్ట్లు వస్తూ ఉంటే నాకు ఎట్లా అనిపించేది అంటే, అబ్బా దేవా ప్రార్థన చేయగానే వెంటనే ఆన్సర్స్ ఆన్సర్ పట్టుకుని బిడ్డలు వచ్చి సాక్ష్యాలు చెప్తూ ఉంటే నా హృదయం అంతా సంతోషించేసి దేవుడు ఇంత అద్భుతాలు చేస్తున్నారు, ఇంకా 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 ప్రార్థన చేయాలనే ఆసక్తి ఇంకా పెరిగిపోయేది. సో అదే ఆసక్తి ట్వంటీ సిక్స్లో మనందరిలోనికి రావాలి. నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయమ్మా, నీ దగ్గరికి జనాలు వచ్చి చెప్పాలి. ఆమెన్. నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత జరిగిందమ్మా, నీ దగ్గరికి ప్రజలు వచ్చి చెప్పాలి. ఆమెన్. నీ ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి. సో ఎంతమందికి ఆశ ఉంది? ఆశ ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు వాడుకోబోతున్నారు. నేను ఈవిడితో ప్రార్థన చేయించుకోవాలి వద్దు, ఇంకా నామినల్ క్రిస్టియానిటీని వదిలేద్దాం. మనం ఒక వ్యక్తిని సెంటర్ పాయింట్ చేసుకున్న క్రిస్టియానిటీని మనం వదిలేద్దాం. సో వ్యక్తిని బట్టి కాదు, దేవుణ్ణి బట్టి అద్భుతాలు జరుగుతాయి. ఆమెన్. Praise God. నాలో ఉన్న దేవుడు, మీలో ఉన్న దేవుడు ఒక్కడే దేవుడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. మన జీవితాల్లో అద్భుత ఆశ్చర్య క్రియలు చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. నేను ఎంత ఆశపడితే అంత గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగించడానికి ఆయన శక్తివంతుడు, సమర్థుడైన దేవుడు అని నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఆమెన్. Praise God. ఇంకొక మాట చదువుతున్నాను, పదమూడవ వచనం. దహన బలులు తీసుకుని నేను నీ మందిరములోనికి వచ్చేదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మొక్కుబడులను, నా నోరు వచించిన మొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. ఆమెన్. పొట్టేళ్ల ధూపమును, కొవ్విన గొర్రెలను తీసుకొని నీకు దహన బలులు అర్పించెదను, ఎద్దులను మేకపోతులను అర్పించెదను. దేవుని యందు భయభక్తులు గలవార్లారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములు నేను వినిపించెదను. ఆమెన్. భక్తుడు చెప్తున్నాడు, దేవుడు నా పక్షంగా చేసిన కార్యాలు నేను సాక్ష్యం ఇస్తున్నాను. ప్రజలారా, మీరందరూ దేవుని యందు భయభక్తులు గల మీరందరూ వచ్చి ఆలకించండి. దేవుడు నా కోసం ఎన్ని గొప్ప కార్యాలు చేశారు. ఎస్, ఆ రోజు కీర్తనకారుడి జీవితంలో చేశారు, ఈరోజు మన జీవితంలో కూడా చేశారు. మనం ఏం చేయాలంట? కృతజ్ఞతాపూర్వకంగా దేవుని మందిరంలో ప్రవేశించి ఆయన కొరకు సాక్ష్యం ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. అది జిఎల్ఎం గ్రూప్ అయి ఉండొచ్చు, మీ లోకల్ చర్చెస్ అయి ఉండొచ్చు, ఎక్కడైనా సరే దేవుని మందిరములోనికి ప్రవేశించి, మందిరం బయట మనకి ఎప్పుడూ సేఫ్టీ లేదు.
ఈ లోకంలో ఎప్పుడూ సేఫ్టీ లేదు. మనం ఎప్పుడు ఎక్కడ ఉండాలి? మందిరం లోపల ఉండాలి. చాలామంది బిడ్డలు ఏదో జరుగుతుంది, ఒక అద్భుతం జరుగుతుంది, ఒక ఆశ్చర్యకార్యం వస్తారు, జరిగిపోయింది, వెళ్ళిపోతున్నారు తిరిగి. వద్దు, ఎప్పుడు మందిరం లోపల మనకి safety, amen, protection, amen. So దేవుని మందిరములో మనం కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు, దేవునికి ఏదైతే మనం మొక్కుబడి చేసుకున్నామో, ఈరోజు దేవుడు ఏం కోరుకుంటున్నారు? నీ నుంచి దహనం బలి కోరుకుంటున్నారా? పొట్టేళ్ళను కోరుకుంటున్నారా? నీ డబ్బులు కోరుకుంటున్నారా? నీ నీ జీవితంలో ఏ ఏమి కోరుకోవట్లేదు. దేవుడు ఏమంటారంటే నీ హృదయమే నాకు కావాలి. ఆమేన్. నీ నీ సెంటర్ అంటే నీ జీవితానికి సెంటర్ పాయింట్గా దేవుడు ఉండాలి. The first place, the highest place దేవునికి ఇవ్వాలి. సో అప్పుడు నువ్వు దేవుని ఆరాధించిన వ్యక్తివి. నీ మొదటి గడియ దేవునికి ఇవ్వాలి, నీ మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, నీ మొదటి ప్రేమ దేవునికి ఇవ్వాలి, నీ మొదటి ఆశ దేవుని ముఖ దర్శనం చేయాలి అని. సో నీ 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 యొక్క ఆశ అంతా ఎట్లా ఉండాలంటే దేవుని మహిమను చూడాలి, దేవుని మందిరంలోకి వెళ్ళాలి, హృదయపూర్వకంగా దేవుని ఆరాధించాలి. కొంతమంది ఏడుపు మొహాలతో వెళ్తారు. ఎందుకు ఏడుపు మొహాలతో వెళ్తారు దేవుని మందిరానికంటే? వాళ్ళకున్న కష్టాన్ని బట్టి. సో నువ్వు దేవుని మందిరంలో ప్రవేశించినప్పుడు నీ కష్టాలు ధ్యానం చేస్తూ ఏడ్చుకుంటూ, అయ్యా నాకు ఈ కార్యం జరగట్లేదు, అయ్యా నాకు కాళ్ళ నొప్పి తగ్గట్లేదు, అయ్యా నాకు నడుము నొప్పి తగ్గట్లేదు, నో, అవన్నీ పోతాయి. ఫస్ట్ నువ్వు దేవుని హృదయపూర్వకంగా ఆరాధించు. ఆమేన్. ప్రభు ఏం చెప్పారు? పది మంది కుష్ఠరోగులు వస్తే మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అన్నారు. వెళ్తూ ఉండగా శుద్ధులైపోయారంట. యాజకుడు ఎక్కడ ఉంటాడు? మందిరంలో ఉంటాడు. మందిరంలోనికి వెళ్తూ ఉండగా వాళ్ళు శుద్ధులైపోయారంట. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్తూ ఉండగా శుద్ధులైపోతారు అంతే. ఆమేన్. నిజంగా లాస్ట్ వీక్ అంతా నాకు చాలా హెవీ బ్యాక్ పెయిన్ ఉండింది. నేను అనుకుంటున్నా, ప్రభువా నా ఒక ప్రేయర్ మీటింగ్కి వెళ్ళాలి నేను, సో నాకు చాలా హెవీ బ్యాక్ పెయిన్ ఉంది, కానీ నేను నీ సన్నిధిలో ఉండాలి, నేను నిన్ను ఆరాధించాలి, నా నడుము నొప్పి ఏ స్నానంలో వెళ్ళిపోయిందని నేను ప్రార్థన చేసుకుని వెళ్ళాను. ఏ బ్యాక్ పెయిన్ లేదు, సంతోషంగా నేను స్తుతించాను దేవుని. ఆమేన్. Praise God. ఆశ ఉండాలి, దేవుడు అన్నీ తొలగించేస్తారు. సో హృదయం అంతా దేవుని మీద పెట్టుకున్నప్పుడు, ఆనందంతో దేవుని స్తుతించినప్పుడు మనకున్న బలహీనతలు వెళ్ళిపోతాయి, భారాలు వెళ్ళిపోతాయి. నీ చుట్టూ ఎలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ దాని మీద నీ కాన్సన్ట్రేషన్ ఉండదు. కానీ ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలకి అగ్నిగుండంలో ప్రవేశిస్తున్నామనే భయం లేదు, కానీ అక్కడ కూడా నేను దేవుని ఆరాధిస్తాను అనుకున్నారంట. హల్లెలూయా. అగ్నిగుండము లోపల కూడా దేవుని ఆరాధించారంట. వాళ్ళు పాటలు పాడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, ఆ లోపలే అంతా జరిగిపోతుంది ఆరాధన. ఈ బయట నుంచి చూస్తున్న రాజుకి ఏం అర్థం కావట్లే, ఇదేంటి వీళ్ళు చచ్చిపోతారు అనుకుంటే ఆరాధన చేస్తున్నారని రాజు ఆశ్చర్యపోయి చూస్తున్నాడంట.
సో ఆరాధనలో ఎవరున్నారు? ప్రభు ఉన్నారు. ఆమేన్. నువ్వు నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తే నీ అగ్ని గుండాలు నిన్ను తాకలేవు, ఏ పరిస్థితి నిన్ను కదిలించలేదు. ఆమేన్. నీ హృదయం అంతా దేవుని మీద సంతోషంతో నింపబడితే నిన్ను ఏ పరిస్థితి కదిలించలేదు. నువ్వు దేవుని స్తుతించడానికి మాత్రమే ఇష్టపడతావు, దేవుని ఆరాధించడానికి మాత్రమే ఇష్టపడతావు. ఈరోజు దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళబోతా ఉన్నాం. ఈ జిఎల్ఎం గ్రూప్లోకి వచ్చాము. నెక్స్ట్ మన లోకల్ చర్చెస్లోనికి మనం వెళ్ళబోతున్నాం. ఎలా వెళ్ళడానికి మన హృదయాన్ని సిద్ధపరచుకుంటున్నాం? దేవుని స్తుతించడానికి, ఆయన మన పక్షంగా చేసిన కార్యాలు అనేకులకు వివరించినట్లు ఒక గొప్ప సాక్షి సమూహముగా మనం ఉండాలని దేవుని నామం పేరిట నేను కోరుకుంటా ఉన్నాను. అండ్ ఫైనల్గా ట్వంటీయత్ వర్స్, ఇరవయో వచనం చదువుతున్నాను. దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును కాక. ఆమెన్. కీర్తనకారుడు చెప్తున్నారు, నా యొద్ద నుంచి తన కృపను తొలగించలేదు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన కృప చూపుట యందు ఐశ్వర్యవంతుడంట. ఒక సిస్టర్ చెప్తుంటే విన్నాను, ఆ బిడ్డకి అంత కృప ఇచ్చేశారు కదా ప్రభా, నాకు కూడా అదే కృప ఇవ్వండి అని మనం కోరుకుంటామంట. మన దేవుడి దగ్గర కృప కొంచెం లేదు. ఆ బిడ్డకి ఇచ్చిన కృప కన్నా డబల్ కృప ఇవ్వడానికి దేవుడి దగ్గర సమృద్ధి ఉంది. ఆమేన్. అదే అభిషేకము, అదే ప్రార్థన, అదే ఆరాధన వద్దు దేవా, దానికి డబల్ నువ్వు నాకు ఇవ్వగలవు. ఆమేన్. దానికన్నా రెండింతలు, ఐదింతలు, పదింతలు నీకు ఎంత కృప కావాలంటే అంత కృప దేవుని దగ్గర సమృద్ధిగా ఉందంట. ఆ కృపను మనం కోరుకోవాలి. పక్కోడి మీద పడి ఇంతసేపు వాడి బా వాడి ప్రార్థన వాడిది, ఎవరిని ఇమిటేట్ చేయొద్దు. ఆశపడండి కానీ ఇమిటేట్ చేయొద్దు. దేవుడు నీకంటూ ఒక ప్రత్యేకమైన ప్రణాళికలు దేవుని సన్నిధిలో ఉన్నాయి. నీకంటూ ప్రత్యేకమైన కృప దేవుని దగ్గర ఉంది. ఆ కృపను వేడుకోండి. ప్రభువా నన్ను నింపండి, నీ కృప చేత నన్ను నింపండి, నీ కృప నా నుండి తీసి వేయలేదు కనుక ఈరోజు నేను సజీవులుగా ఉన్నాను. నీ కృపలో నేను ఆనందించాలి, నీ కృపతో నేను ఇంకా బలమైన అభిషేకంలో మూవ్ అవ్వాలి. కోరుకోండి, దేవుడు ఇస్తారు. కీర్తనకారు చెప్తున్నారు కదా, దేవుడు నా ప్రార్థన తోసి వేయలేదు. నువ్వు ఎంత ఆశపడితే అంత దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్. ఆయన్ని స్తుతించడానికి నీ నీ యొక్క ఏంటంటారు, నీ యొక్క ప్రాస్పెక్ట్ అంటే దేవుని సన్నిధిలో నువ్వు అడిగేది ఎందుకు అడుగుతున్నావు, నీ ఉద్దేశం ఏంటి, అది చాలా ఇంపార్టెంట్. మన ఉద్దేశాన్ని బట్టి దేవుడు మనకి ఎంత కృప కావాలో అంత ఇస్తారు. నీ ఉద్దేశం ఏంటి? ఎస్, దేవుని నామానికి మహిమకరంగా నేను నిలవబడాలి, దేవుణ్ణి నేను స్తుతించాలి, దేవుణ్ణి నేను ప్రకటించాలి, దేవుని మహిమ ఈ లోకానికి నేను చూపించాలి. నువ్వు మంచి ఉద్దేశంతో దేవుణ్ణి అడుగు, ఖచ్చితంగా నువ్వు ఊహించిన దానికన్నా, అడిగిన దానికన్నా, ఆశించిన దానికన్నా అత్యధికమైన కృపను దేవుడిస్తారు. ఆమేన్. Praise God. నీ ఉద్దేశం మంచిగా ఉండాలి. సో అది చాలా ఇంపార్టెంట్. యథార్థమైన హృదయం కలిగి దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించడానికి మనం సిద్ధపడితే ఎంతైనా దేవుడు మనల్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమేన్. Praise God. అట్టి దేవుణ్ణి, అంతి బలమైన దేవుణ్ణి ఈరోజు మనం ఆరాధించబోతా ఉన్నాం. అట్టి కృపను కలిగిన దేవుణ్ణి మన జీవితంలోనికి ఆహ్వానిద్దాం. ఇంకా ఒకవేళ నీకు దేవుళ్ళో ఆ అభిషేకం, ఆ కృప, ఆ ప్రార్థనా జీవితం లేకపోతే ఈ రోజే మారుమనసు పొంది, దేవా నన్ను అభిషేకించండి, నేను నిన్ను స్తుతించాలి, నీ ప్రభావం మహిమ నా జీవితంలో నేను చూడాలి, నేను అనేకులకు ఒక సూచక క్రియగా ఉండాలి, ఒక అద్భుతంగా ఉండాలి, నన్ను చూసిన వారు నిన్ను చూడాలని మనం ఆశపడదాం. అట్టి కృపను దేవుడి ఇచ్చును గాక. అట్టి బలమైన దేవుడిని మనం ఆరాధిద్దాం. దేవుడి వాక్య భాగమును దీవించును గాక. ఆమేన్. Praise God.